ఎన్జిఓస్ కార్యాలయంలో ఏపీఎంఆర్పిఎస్ అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు సువర్ణరాజు మాతృ ఆధ్వర్యంలో ఎస్సీ జన సంఘం నాయకుడిగా అలాగే హులేదాసరి కమ్యూనిటీ సంఘం నాయకుడుగా నేను ఇప్పటికీ వచ్చి మా అన్నగారైన సుధాకర్ ఎంఆర్పిఎస్ నాయకులు ఈ కార్యక్రమాన్ని ఎస్సీ ఎస్టీ బీసీలలో ఉన్నటువంటి మా ఈ పేదవర్గానికి కుల వివత్సతకు గురైనటువంటి మా ఎస్సీ ఎస్టీసీ బీసీల ఆ వెనుక పడినటువంటి ఆ పేద వర్గానికి పూర్తిగా చైతన్యం చేయాలన్న ఒక ఆలోచనతో ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం జరిగింది అందుకు విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చైతన్య సభను రాష్ట్ర వ్యాప్తంగా ఒక విస్తృతంగా తీసుకెళ్లి ఎస్సీ ఎస్టీ చైతన్య ప్రచి వారికి విద్యనైతేనేమి వైద్యాన్ని అయితేనేమి పిల్లల భవిష్యత్తు అయితేనేమి ఆ విధంగా ముందుకు పోవాల్సినటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు రాసిన సువర్ణరాజు గారికి మాదిరిగారికి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కార్యకర్తల సమావేశానికి ఇక్కడ ప్రతి ఒక్క సంఘం వాళ్ళు వచ్చి సువర్ణరాజు గారికి మద్దతుగా సంఘం అయితేనేమి బీసీలు అయితేనేమి ఎస్సీలు అయితేనేమి మా మాల సోదరులు ఇప్పుడే వచ్చి సన్మానం చేసినారు వారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇక్కడ పొద్దుటూరులో దళితుల పట్ల బీసీల పట్ల ఎస్టీల పట్ల చాలా నీచంగా చూస్తూ ఈ నాయకులు రాజకీయ నాయకులు అనగ దళిత నాయకత్వం ఉండకూడదు బీసీల నాయకత్వం ఉండకూడదు అని చెప్పేసి అనగ ప్రయత్నాలు చేస్తున్నారు ఆ ప్రయత్నాలు ఈ సమావేశం ద్వారా మేము తెలియజేస్తున్నాము ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ పొత్తుటూరు ఎన్జిఓ హోం నందు రాష్ట్ర అధికార ప్రతినిధి సుధాకర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ కల్పించాలని మరొక అంశంతో ఒక డిమాండ్తో దేశవ్యాప్తంగా మరో పోరాటానికి సిద్ధపడతా ఉన్నాం ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై ఏళ్ళు పోరాటం చేసి వర్గీకరణ సాధించాం అదే కావాలో ఈ రోజు ఎస్సీలు ఎస్టీలు బీసీలు ముస్లింస్ మైనార్టీలు వెనుకబడినటువంటి కులాలందరూ కూడా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ కావాలని ఒక డిమాండ్తో దేశవ్యాప్తంగా మరో ఉద్యమానికి శ్రీకారం చూడతా ఉన్నాం ప్రైవేట్ రంగాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ కంపెనీలకి ప్రజల ద్వారా కడుతున్నటువంటి పన్నులు అలాగే సబ్సిడీలు రాయితీలు ప్రభుత్వాలు ప్రైవేట్ కంపెనీలకు అందిస్తున్నాయి అటువంటి కంపెనీలు అన్ని కూడా డెబ్బై ఐదు శాతం స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి అవకాశాలు కల్పించే విధానంలో భాగంగా ఉద్యోగ అవకాశాలు డిమాండ్ డిమాండ్తో ప్రైవేటు రంగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అలాగే ప్రైవేటు రంగాలకు కూడా మేము ఈ సమా ఈ తెలియజేసుకుంటున్నాం ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తే భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వ రంగాల్లో తక్కువ స్థానంలో ఉద్యోగ కల్పనలు ఉంటే ప్రైవేటు రంగాల్లో ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి అటువంటి ప్రైవేటు రంగాల్లో ప్రజలు ద్వారా ప్రభుత్వాలు కల్పిస్తున్నటువంటి రాయితీలు కల్ తీసుకున్నటువంటి ప్రైవేటు రంగాలు ప్రతి కంపెనీ కూడా లబ్ధి చేకూరుతున్నటువంటి కంపెనీలను కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులకి ఉపాధి అవకాశాలు కల్పించి ఉద్యోగ భద్రత కల్పిస్తే భారతదేశంలో ఉన్నటువంటి సిద్ధగతుల ఆర్థిక అభివృద్ధి వైపు కూడా ప్రజలకు తీసుకున్నటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ రోజు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా అక్షరాశయతకు దూరం అవుతూ ఉద్యోగాలు లేకుండా యువత ఎంతో మంది వెనుకబడతానని గురవుతున్నారు ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ అంటే ఇది ఒక పోరాటం కాదు సామాజిక సమానత్వం కోసం ప్రైవేటు రంగాల్లో ప్రైవేటు రంగాల్లో కూడా రిజర్వేషన్ సమన్వయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల పొందాలని కూడా తెలియజేస్తున్నాం ప్రైవేటు రంగాల్లో ఇది వరకే రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ లో ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ ని చట్టాన్ని అమలు చేశారు హర్యానాలో కూడా రెండు వేల ఇరవైలో ప్రైవేటు రంగాల్లో చట్టాన్ని రిజర్వేషన్ చట్టాన్ని అమలు చేశారు తమిళనాడు అమలు చేశారు కానీ హైకోర్టు సంప్రదించడం వలన పారిశ్రామికవేత్తలు కానీ ప్రైవేటు రంగాల్లో ఉన్నటువంటి కంపెనీలు గారా ప్రైవేటు రంగాలకు సంబంధించి హైకోర్టు ఆశ్రయించడం వల్ల నిలుపు వేయబడింది దీనిని ఈ రోజు నుంచి దేశ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రైవేటు రంగాల్లో కూడా ఉద్యోగ కల్పన కోసం ఎస్సీ ఎస్టి వెనకబడినటువంటి కులాలయం కోసం సామాజిక న్యాయం కోసం అర్హత కలిగినటువంటి వ్యక్తులకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సమకూరుస్తూ ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పిస్తే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయన్నటువంటి ఒక డిమాండ్తో దేశవ్యాప్తంగా మరొక ఉద్యమానికి కూడా శ్రీకారం చూడతా ఉన్నాం